Hello friends, welcome back to our channel. అప్పుడప్పుడు ఆకాశంలో వింత వింత సంఘటనలు జరుగుతూ ఉంటాయి. ఆ మధ్య అరుదైన ఖగోళ దృశ్యం జనాలను ఆశ్చర్యానికి గురిచేసింది. సూర్యుడి చుట్టూ ఎప్పుడూ చూడని విధంగా ఇంద్రధనస్సు రంగులో ఓ వృత్తాకారం ఏర్పడింది. ఒక గంటకు పైగా కనువిందు చేసింది. అద్భుతమైన ఇంద్రధనస్సు గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఆకాశంలో అప్పుడప్పుడు మబ్బులు రకరకాల ఆకారాల్లో కనిపిస్తూ ఉంటాయి. ఆ మధ్య ఆకాశంలో ఓంకార రూపం దర్శనమిచ్చిందని ఫోటోలు వైరల్ అయ్యాయి. మరి ఆ అద్భుత మహాశివలింగ రూపం గురించి విషయాలు నేడు చర్చించుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే చేసుకోండి. తాజాగా మహాలయ అమావాస్య సందర్భంగా ఆకాశంలో అద్భుత దృశ్యం ఆవిష్కృతమైంది. బుధవారం తెల్లవారుజామున సూర్యోదయం సమయంలో సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం కొండయ్యగూడెంలోని ఈ అద్భుతం చోటు చేసుకుంది. అక్కడ పూజారి శ్రీనివాస శాస్త్రి ఆకాశంలో శివలింగం ఆకారంలో మబ్బులు ఉండటాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఇంకేముంది, వెంటనే ఆ అద్భుత దృశ్యాన్ని తన కెమెరాలో బంధించాడు. ప్రస్తుతం శ్రీనివాస శాస్త్రి నేరేడుచర్ల మండలంలోని సోమప్ప సోమేశ్వర స్వామి ఆలయంలో పూజారిగా వ్యవహరిస్తున్నారు. అమావాస్య సందర్భంగా ఆకాశంలో శివలింగం ఇలా దర్శనమివ్వడాన్ని చూసి సంతోషించారు. శివలింగం ఆకాశంలో కనిపించడం అదృష్టంగా భావిస్తున్నట్టు తెలిపారు. ఈ విషయాన్ని గ్రామస్తులకు తెలియజేయడంతో అందరూ ఆ అపురూప దృశ్యాన్ని తిలకించి నమో నమశివాయ అంటూ భక్తితో పారవస్యాన్ని పొందారు. తాజాగా దీనికి సంబంధించిన ఫోటో స్థానికంగా వైరల్గా మారింది. అనేక మంది వాట్సాప్ గ్రూపుల్లో ఈ ఫోటోను షేర్ చేస్తున్నారు. అయితే ఇలాంటి అద్భుతమే కాకినాడలోనూ జరిగింది. మరి అంతటి మహాదేవుని అద్భుతాలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. చూశారు కదా, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.